ఆ, మొన్న మధ్య Dhanush hero Dhanush and Nayanatara వీళ్ళిద్దరి మధ్య ఒక నెట్ఫ్లిక్స్కి సంబంధించి ఏదో సిరీస్ గురించి ఒక కేసు నడిచింది. ఆ విషయంలో హైకోర్టు ఏదో ఒక షాక్ ఇచ్చింది అని చెప్పేసి నెట్ఫ్లిక్స్కి వైరల్ బాగా వార్తలు వైరల్ అవుతున్నాయి. దీని గురించి మీరేమంటారు? అసలు ఏం జరిగిందంటారు?
చాలా కాలం క్రితము ధనుష్ నేను రౌడీని అనే సినిమా ప్రొడ్యూస్ ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు nayanatara విఘ్నేష్తో ప్రేమలో పడినటువంటి కాలంలో జరిగినటువంటి ఆ ప్రొడక్షన్, అక్కడే వీళ్ళ ప్రేమ చిగురించింది అనేది ఇంకో ఒక స్టోరీ.
ఉమ్. ఉమ్. ఓకే.
nayanataraకి ఆ సినిమా తన లైఫ్లో ఒక ఇంపార్టెంట్ మలుపు.
ఉమ్.
ఇప్పుడు నెట్ఫ్లిక్స్ వచ్చేసి ఏం చేసింది, nayanataraను పెట్టి, I mean Netflix కామన్గా ఇప్పుడు మొన్న రాజమౌళి మీద డాక్యుమెంటరీ తీసింది.
ఉమ్.
సో nayanatara ఆబ్వియస్లీ ఇప్పుడు నువ్వు వికీపీడియా ఓపెన్ చెయ్యి, nayanatara ఫిల్మోగ్రఫీ ఓపెన్ చెయ్యి, వందకు పైగా సినిమాలు చూస్తావు నువ్వు.
ఉమ్.
మనకు తెలిసి తెలియకుండా nayanatara హండ్రెడ్ అబోవ్ మూవీస్లో హీరోయిన్గా చేసింది. హీరోయిన్ ఇప్పుడు హీరోయిన్, స్టార్ హీరోయిన్, అదే remuneration, such a wonderful actors.
ఓకే. um.
So ఇప్పుడు విషయం ఏంటి, నెట్ఫ్లిక్స్ ఈవిడ మీద డాక్యుమెంటరీ చేద్దాం అనుకుంది. ఈ మధ్య కాలంలో ఏ హీరోయిన్కి this is impossible చెప్పాలి అంటే, బట్ తను సాధించిన రేర్ ఫీట్ ఈ రోజుల్లో.
ఉమ్. ఓకే.
అయితే nayanataraకు సంబంధించిన డాక్యుమెంటరీ అంటే ఆవిడ జీవితంలో ఆల్బమ్స్ అన్నిట్లోనూ ఆ సినిమా నేను రౌడీనే ఇంపార్టెంట్.
ఉమ్.
అక్కడే ప్రేమ, అక్కడే ఇంకేదో, అక్కడే ఇంకేమో, ఇలా బోల్డ్ జరిగి ఆ సినిమా కూడా చాలా పెద్ద హిట్. ధనుష్ దానికి నిర్మాత.
ఉమ్.
ధనుష్ ఎలా ఫీల్ అయ్యాడంటే ఆ షూటింగ్ టైంలో ఆ డైరెక్టర్కి హీరోయిన్కి అఫైర్ ఉంది కాబట్టి ఆవిడ ఏం చెప్తే అదే నడుస్తుంది, డైరెక్టర్ కూడా ఆవిడకి ఎక్కువ పార్షాలిటీ చూపిస్తున్నాడు అని ఫీల్ అయ్యాడు.
ఉమ్. ఓకే.
సరే ఫీల్ అయితే అయ్యావు, ఆ ఫీలింగ్తో పాటు ఇబ్బంది పెట్టడం కూడా స్టార్ట్ చేశాడు. వీళ్ళు ఊ అంటే ఈయన ఊహు అనేవాడు, దేనికైనా సరే కావాలనో ఇంకేదో కక్షపూరితంగా తెలియదు.
ఉమ్. ఓకే.
ఈవిడకి నచ్చల, ఇంకెప్పుడు ఇంత పని చేద్దాం అనుకుంది. తర్వాత ఆ సినిమా పెద్ద హిట్ అయ్యేసరికి దానికి సీక్వెల్ కోసం వాళ్ళు వచ్చారు, వాళ్ళ మేనేజర్లు, డేట్లు కావాలి మేడం మీకు సీక్వెల్ తీద్దాం, అయిపోయి నేను పని చేయను ప్రొడక్షన్లో అనింది.
ఉమ్.
ఇంత కొవ్వ నీకు, నువ్వు ఎప్పుడన్నా నా దగ్గరకు వస్తావుగా అప్పుడు చూసుకుంటా అనుకున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఈ నెట్ఫ్లిక్స్ సందర్భంలో ఆ సినిమాకి సంబంధించి ఓ నాలుగైదు క్లిప్పులు వాడాలనుకున్నారు వీళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఈవిడ ధనుష్ పర్మిషన్ కోసం మేనేజర్లను పంపితే ఆయన చిపు నేను ఇవ్వను అన్నాడు.
ఉమ్. ఓకే.
అప్పుడు నాకు డేట్లు ఇవ్వలేగా నువ్వు,
ఉమ్. ఉమ్.
సో లేదు లేదు నాకు ఇది చాలా ఇంపార్టెంట్, సర్లే నువ్వు ఇచ్చేది ఏంటి పర్మిషన్, తీసి పడేయండి అవన్నీ అని చెప్పేసి తీసేసింది. కానీ ఆ సినిమా షూటింగ్ టైంలో వాళ్ళ అసిస్టెంట్ ఏదో ఇట్లా తీస్తారుగా ఒక క్లిప్పింగ్ వాళ్ళ ఫోన్లో, అదొక మూడే మూడు సెకండ్లు అది ఉంటే దాన్ని చిన్నగా యాడ్ చేసుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది అది ఎంత చెప్పడానికి.
ఓకే.
అట్ అది రిలీజ్ అయిన తర్వాత వారం రోజులకి ధనుష్ అది చూసి కేసు వేసాడు, నాకు సంబంధించింది మేము వాడింది అని.
హ్మ్.
పది కోట్లు పరువు నష్టం దావా వేశాడు, నా పర్మిషన్ లేకుండా కాపీరైట్ కేసు వేసాడు.
ఓకే.
nayanatara మూడు సెకండ్స్ వాడుకుంటే పది కోట్లు పరువు నష్టం దావా వేస్తావా, నువ్వు అసలు మనిషివేనా, ఇదా అదా అని చెప్పేసి నాలుగు పేజీల ఉత్తరం రాసి బహిరంగంగా రిలీజ్ చేసింది, pin to pin point out చేస్తా.
హ్మ్.
ఆయనకు కూడా అది నచ్చలే, సరే ఏం చేసుకుంటావు చేసుకోపో అన్నట్టుగానే ఉన్నారు. ఒకరి మొహంలో ఒకరు చూసుకోవట్లా, పెద్దగా గొడవ నడుస్తూ ఉంది.
ఓకే.
కేసు కోర్టుకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అది వాదనకు వస్తే హైకోర్టులో ధనుష్ తరఫు న్యాయవాది వాదించాడు, ఏమని, ఎంత కాదన్నా అది నా ప్రాపర్టీ అండి, వాళ్ళు వాడుకోవడం తప్పు, ప్రొడ్యూసర్ని నేను అని.
హ్మ్.
అవతల వాళ్ళ మాటలు చెల్లల. అయితే అవతల వాళ్ళు కూడా ఏమన్నాడంటే, ఆర్టికల్ ట్వెల్వ్ ఏ ప్రకారంగా వాణిజ్య దీని సెక్షన్ ప్రకారంగా వన్ వీక్ తర్వాత అయినా రిలీజ్ అయిన వన్ వీక్ తర్వాత కేసు వేసాడు, సో అది చెల్లదు, దాన్ని కొట్టివేయండి అని వీళ్ళు.
హ్మ్. ఓకే.
ఎన్ని రోజుల తర్వాత వేసినా ఎప్పుడు వేసినా ఆయన ప్రాపర్టీని మీరు ఆయన పర్మిషన్ లేకుండా వాడుకోవడం తప్పని వీళ్ళు. ధనుషే గెలిచాడు. ఇదే విషయం nayanatara కూడా చాలా రోజుల క్రితమే ప్రస్తావించింది. ధనుషే గెలుస్తాడు, నువ్వు గెలవచ్చు, తప్పులేదు, నువ్వు గెలిచినా సరే నువ్వు చేసింది ఏంటనేది అందరికీ తెలుసు, ఏ రోజుకన్నా దీనికి నువ్వు ఇంతకంత అనుభవిస్తావు అన్నట్లుగానే ఆవిడ చేసింది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కూడా ధనుష్దే తప్పు, మరీ ఇంత ఓవర్గా పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
నీకు డేట్లు ఇవ్వలేదు నువ్వు అడిగిన వెంటనే అంటే దానికి అర్థం ఏంటి, నీతో ఆవిడ కంఫర్ట్గా లేదు అని. ఎందుకు నీతో కంఫర్ట్గా లేదనే విషయాన్ని నువ్వు ఆలోచించుకొని కంఫర్ట్గా మలుచుకుంటే బాగుండేది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇబ్బంది పెట్టావు, ఇది చాలా తప్పు.
ఓకే.
సో ఏదైనా ధనుష్ ఇక్కడ గెలిచాడేమో, నెట్ఫ్లిక్స్ మీద ధనుష్ గెలిచి ఉంటాడు, nayanatara మీద ధనుష్ గెలిచి ఉంటాడు, కానీ జనాల మీద మధ్యలో ధనుష్ ఓడిపోయాడు.
హ్మ్.
పది కోట్లు మూడు సెకండ్లకి నువ్వు చాలా తప్పది అసలు, ఎప్పుడు ఎవరు ఎవరి మీద చేయరు, ఇతను చేశాడు.
హ్మ్. హ్మ్.
పక్ అది కూడా పగ, దానివల్ల ఒరిగింది కూడా ఏం లేదు.